మైనింగ్ అక్రమ తవ్వకాల కేసులో వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని నిన్న బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. కాకాణి గోవర్ధన్ రెడ్డిని పోలీసులు నెల్లూరుకు తీసుకొచ్చారు. కాసేపట్లో వెంకటగిరి కోర్టులో హాజరుపరచనున్నారు. మైనింగ్ అక్రమ తరలింపు కేసులో కాకాణిని పోలీసులు విచారిస్తున్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగం, అభ్యంతరాలు వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడడం తదితర అభియోగాలపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ క్రమంలో పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ కాకాణికి నోటీసులు జారీ చేశారు. విచారణకు గైర్హాజరు కావడంతో అరెస్టు చేసేందుకు పోలీసులు కాకాణి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ముందస్తు బెయిల్ కోసం కాకాణి ప్రయత్నాలు కూడా చేశారు. అయితే హైకోర్టు, సుప్రీంకోర్టులోనూ కాకాణికి నిరాశ ఎదురైంది. పోలీసులకు దొరకకుండా తప్పించుకునేందుకు వివిధ రహస్య ప్రాంతాల్లో తలదాచుకుంటూ వచ్చారు. దీని మీద మరింత సమాచారం నెల్లూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అక్రమ మైనింగ్తో పాటు అక్కడ ఉన్నటువంటి గిరిజనుల మీద కూడా దౌర్జన్యం చేశారంటూ కేసులు నమోదైన బెంగళూరులో పోలీసులు అతను అరెస్ట్ చేసినట్టు తెలిసింది. ఈరోజు నెల్లూరు వెంకటగిరి కోర్టులో హాజరుపరిచే చర్చలు జరుగుతూ ఉన్నాయి, తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. దీని మీద అప్డేట్ ఏంటి?
ఏదైతే 56 రోజుల నుండి నెల్లూరు జిల్లా పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఇటు మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, హైదరాబాద్, అదేవిధంగా చివరికి శ్రీలంక దేశానికి కూడా కాకాని పారిపోయాడన్న సమాచారంతో శ్రీలంక కూడా ఒక 10 మంది టీం వెళ్ళారు. ఎట్టికేలకు 56 రోజుల తర్వాత సుదీర్ఘ విరామం తర్వాత కాకాని పోలీసులకు దొరికాడు. అయితే ముఖ్యంగా ఈ కాకాని మీద అంటే ఇంత ఈ స్థాయిలో పోలీసులు అతను వేటాడడానికి కారణం ఏంటంటే అతను ముఖ్యంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద సోషల్ మీడియాలో గతంలో తీవ్రంగా అసభ్యకరమైన పోస్టులు పెడుతూ ఇటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ మీడియా సమావేశం నిర్వహించినప్పుడు కూడా ఇటు సోమిరెడ్డిని మాటలతో అంటే మనం ఇటు ఫోన్ లో చెప్పలేని మాటలతో కూడా అసభ్య పదజాలంతో దూషించిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటితో అదేవిధంగా chandrababu నాయుడు టార్గెట్ చేసుకుని తిట్టడం, అదేవిధంగా naralokesh టార్గెట్ చేసుకుని తిట్టడంతో వీళ్ళంతా కాకాని ఒక టార్గెట్ గా మారాడని చెప్పుకోవచ్చు. దానికి తోడు పొదలకూరు మండలంలో ఈ అక్రమ మైనింగ్ లో A4 గా కాకాని చేర్చారు. అదే విధంగా పేలుడు పదార్థాలు కలిగి ఉన్నాడు, దాచాడు అని చెప్పి కూడా ఇంకో కేసు నమోదైంది. అదే విధంగా అక్కడ ఉండే గిరిజనులను భయభ్రాంతులకు గురి చేశాడని చెప్పి ఒక SC ST atrocity case నమోదైంది. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని తీవ్ర అసభ్య పదజాలంతో దూషించాడన్న కారణంతో ఏకంగా 9 చోట్ల కేసులు నమోదయ్యాయి. అంటే మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డి మీద దాదాపు 11 నుంచి 12 కేసులు నమోదయ్యాయి. అయితే ఉగాది రోజు ఎగ్జాక్ట్ గా ఉగాది రోజే పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు ఇవ్వడానికి ఇంటికి వచ్చారు. ఆ రోజు నేను తన భార్య పిల్లలతో గడపడానికి హైదరాబాద్ వెళ్ళానని, భయపడే ప్రసక్తే లేదని, తగ్గేదే లేదని చెప్పి ప్రగల్భాలు పలికారు. నేను వస్తాను, రేపు సాయంత్రం బయలుదేరి నెక్స్ట్ డేకి నెల్లూరులో ఉంటాను, పోలీసులను రమ్మను, చూసుకుంటాం, తేల్చుకుంటాం, విచారణకు వస్తానని చెప్పి ఎన్నెన్నో ప్రగల్భాలు పలికాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. అయితే అరెస్ట్ ఖాయం అన్న పక్కా సమాచారంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇటు జిల్లా నాయకులకు అందుబాటులో లేడు, అటు పార్టీ ముఖ్య నాయకులకు కూడా అందుబాటులో లేడని తెలుస్తుంది. దీంతో పోలీసులు సవాలుగా తీసుకుని 10 బృందాలుగా ఏర్పడి ఇటు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర, కేరళ, చివరకు శ్రీలంక దేశానికి పారిపోయాడని ఒక సమాచారంతో శ్రీలంక కూడా ప్రత్యేక టీములు వెళ్ళాయి. అయితే ఎప్పటికీ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి దొరకపోవడంతో ఇటు డీజీపీ స్థాయి కూడా సీరియస్ అవ్వడం జరిగింది. ఇటు గుంటూరు రేంజ్ ఐజీ కూడా దీన్ని సవాలుగా తీసుకొని ఎలాగైనా అరెస్ట్ చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా ఎస్పీ కాంత్ మీద తీవ్ర ఒత్తిడి రావడంతో ఎస్పీ స్వయంగా రంగంలోకి దిగి ఆయన కూడా గాలింపు చర్యలో పాల్గొన్నట్లు మనకు తెలుస్తా ఉంది. అయితే ఎట్టికేలకు నిన్న మధ్యాహ్నం బెంగళూరుకు చాలా దూరంగా, అంటే చాలా చిన్న పల్లెటూరులో ఒక రిసార్ట్ లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడన్న పక్కా సమాచారంతో దాదాపు 50 మంది పోలీసులు నెల్లూరు జిల్లా నుంచి వివిధ వాహనాల్లో వెళ్లి చుట్టుముట్టి కాకాన్ని అరెస్ట్ చేశారు. నిన్న నైట్ 8, 9 ఆ టైంలో నెల్లూరు తీసుకువచ్చి ఒక గంట సేపు విచారించారు. అదేవిధంగా అనంతరం మధ్యాహ్నం కదా, నిన్న అర్ధరాత్రి 3 గంటలకు కాకాని గోవర్ధన్ రెడ్డిని వెంకటాచలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పుడు ప్రెసెంట్ పోలీస్ ఆఫీసులు, డిస్ట్రిక్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్ లో కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎస్పీ ఆధ్వర్యంలో ఏఎస్పీ, డిఎస్పీ విచారిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 3 లేదా 4 గంటలకి మామూలుగా గూడూరులో కాకాని గూడూరు కోర్టులో హాజరుపరచాలి. కానీ గూడూరు జడ్జి అందుబాటులో లేకపోవడంతో వెంకటగిరిలో హాజరుపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి తగ్గట్టే వెంకటగిరిలో 144 సెక్షన్ కూడా పెట్టారు. వేలాది మందిగా పోలీసులు మోహరించారు. అంటే ఇటు వైసీపీ నాయకులు భారీగా పోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెంకటగిరికి వాళ్ళని ఎక్కడెక్కడ అడ్డుకుంటున్నారు. అదేవిధంగా వెంకటగిరిలో రిమాండ్ విధించిన తర్వాత డైరెక్ట్ గా రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అయితే వైసీపీ నాయకులు మాత్రం దీనిపైన అర్ధరాత్రి నిన్న 11, 12 ఆ టైంలో ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. తమ నాయకుల్ని వేధిస్తున్నారని, అక్రమ కేసులు పెట్టి బనాయిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో పెద్ద తలకాయ రిమాండ్ పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైతే ఈ కాకాని మీద ఉండే కేసులను బట్టి మనం చూస్తే అంటే 11 నుంచి 12 కేసుల దాకా ఉన్నాయి కాబట్టి బహుశా ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని వల్లభనేని వంశీని ఏ విధంగా బెయిల్ రాకుండా అడ్డుకుంటూ రిమాండ్ మీద రిమాండ్, రిమాండ్ మీద రిమాండ్ పెడుతున్నారు. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా ఖచ్చితంగా దాదాపు 3-4 నెలలు జైల్లో పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాంటి సెక్షన్లు యాడ్ చేశారు. అంటే పేలుడు పదార్థాలు కలిగి ఉన్నాడు అనేది చాలా పెద్ద నేరం, అది నాన్ బెయిలబుల్ కేసు. అదేవిధంగా అట్రాసిటీ కేసు ఉంది. దానికి తోడు ఇంకా చాలా కేసులు, అంటే ఇటు సోమిరెడ్డిని దూషించాడు వ్యక్తిగతంగా ఇంట్లో వాళ్ళని చెప్పి చాలా కేసులు నమోదయ్యాయి. కాబట్టి కాకాని గోవర్ధన్ గారిని రిమాండ్కి పోతే దాదాపు 3 నుంచి 4 నెలలు బెయిల్ వచ్చే అవకాశాలు లేవని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఏ విధంగా అయితే పోసాని కృష్ణమురళిని, వల్లభనేని వంశీని, ఇంకా వైసీపీ ముఖ్య నాయకులను బెయిల్ రాకుండా అప్పట్లో వివిధ కేసులు పెట్టి పోలీసులు రిమాండ్ పెట్టారు. అదేవిధంగా కాకాని గోవర్ధన్ కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి ఉన్నాయంటున్నారు. అయితే వైసీపీ ముఖ్య నాయకులు చెప్పే మాటలు ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు ఇచ్చినప్పుడే పోలీసులకి లొంగిపోయి విచారణకు హాజరయ్యే రిమాండ్కి పోయి ఉంటే చాలా ఇమేజ్ వచ్చేదని. కానీ ఆ రోజు ప్రగల్భాలు పలికి, అంటే వాళ్ళ పార్టీ నాయకులు అంటున్న మాటలే, వాళ్ళ ప్రగల్భాలు పలికి నేనేం భయపడేది లేదు, తగ్గేదే లేదు, ఈ రోజు సాయంత్రం వస్తా, రేపు ఉదయం వస్తా, విచారణకు హాజరవుతాను అని చెప్పి ఎన్నెన్నో మాటలు మాట్లాడి చివరికి 56 రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. చివరికి ఇటు హైకోర్టులో బెయిల్ రిజెక్ట్ అయింది, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, అక్కడ రిజెక్ట్ అయింది. ఇక గత్యంతరం లేక ఇంకా పోలీసులకి ఏదో ఒక రోజు లొంగిపోతాడు అనుకుంటున్న టైంలో కూడా పోలీసులకి లొంగిపోకుండా ఇటు బెంగళూరుకి 2 రోజులు, కేరళ 2 రోజులు, ఇంకొక రాష్ట్రంలో ఇంకొక 2 రోజులు అలా గడుపుతూ వచ్చాడు. అయితే ఎట్టికేలకు నిన్న బెంగళూరులోని ఒక రిసార్ట్ లో ఉన్నాడన్న పక్కా సమాచారంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రజెంట్ పోలీసు హెడ్ క్వార్టర్ లో విచారణ జరుగుతూ ఉంది. విచారణ తర్వాత మధ్యాహ్నం 3 లేదా 4 గంటల సమయంలో వెంకటగిరి కోర్టులో హాజరుపరుస్తారు. అక్కడ రిమాండ్ విధించిన తర్వాత డైరెక్ట్ గా రాజమండ్రి సెంట్రల్ జైలుకు తీసుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
శ్రీనివాస్ రెడ్డి, అక్కడ నెల్లూరు ప్రాంతంలో ఏదైతే కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ తర్వాత వైసీపీ నాయకులు, అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు కానీ ఏమంటున్నారు? అక్కడ వైసీపీ పార్టీలో ఎటువంటి స్టేట్మెంట్లు వస్తున్నాయి?
కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అని తెలిసిన వెంటనే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇంకొక మాజీ ఎమ్మెల్యే సంజీవ్ అందుబాటులో, ఇంకొక ఎమ్మెల్సీ వచ్చి మేరుగు మురళి, వీళ్ళంతా అందుబాటులో ఉండే వాళ్ళందరూ కూడా నైట్ 9 నుంచి దాదాపు 12, 1 గంట దాకా కూడా జిల్లా పార్టీ కార్యంలోనే కూర్చున్నారు. తమ నాయకుడికి ఏదైనా జరిగినా, తమ నాయకుడి మీద ఏదైనా థర్డ్ డిగ్రీ లాంటి ఉపయోగించినా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా 2029లో వైసీపీ వస్తుందని, గవర్నమెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంతకు పదంతల ప్రతీకార చర్యలు ఉంటాయని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ అక్రమ క్వార్ట్జ్ విషయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా ఘాటుగా వినిపిస్తా ఉంది. బహుశా త్వరలో అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Thank you.